ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. భోజనం చేసిన తర్వాత ఎవరికైనా కాస్త ఓ తీపి పదార్థం తింటే బాగుంటుంది అనిపిస్తుంది. రోజు ఒక తీపి పదార్థం తినటం అనేది ఒక వ్యసనంగా అయిపోవటం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. అనుకోని సందర్భాలు ఎప్పుడన్నా ఆ తీపి పదార్థం ఏదన్నా ఒక స్వీట్ దొరకపోతే ఆ రోజు భోజనం చేసిన ఫీలింగే మనకు రానట్టుగా అలవాటు మారిపోతుంది. కానీ భోజనం అయిన తర్వాత ఆ తీపి కోసం వెతుక్కుంటూ ఉంటారు ఇంట్లో కూడా చాలామంది. ఇది ఒక మంచి అలవాటు కాదు, మానే మానే అని పెద్దలు చాలామంది చెప్తారు. ఏదో షుగర్ వచ్చాక తప్పక మానేస్తారు కొంతమంది. మరి భోజనం చేసిన తర్వాత తీపి అనేది తినటం అనేది దోషమా, తినటం అనేది మంచిదే? ఈ విషయం గురించి కాస్త ఆలోచించి ఏ తీపి తింటే మంచిది రెండు చెప్దాం. భోజనం చేసిన తర్వాత పంచదారతోనూ బెల్లముతో చేసిన స్వీట్ని నూనెలో దేవినవి, బాగా వేపినవి, బాగా మాడినవి ఇలాంటి వాటిని కనుక తిన్నాము అంటే ఆ స్వీట్ వల్ల లాభం ఒక్కటి కూడా రాదు, నష్టాలు చాలా వస్తాయి. అటు పంటికి అటు ఒంటికి రెండిటికి తప్పదు. కాబట్టి అలాంటి స్వీట్లు తినటం మానేయటం చాలా మంచిది. మరి స్వీట్ తినాలనే వాంఛను, కోరికను మీరు నెరవేర్చుకోవాలి అంటే హెల్దీగా తినాల్సిన స్వీట్ ఏది? ఖర్జూరంతో చేసిన, ఇక తేనెతో చేసిన, ఖర్జూర పొడితో చేసిన, అట్లాగే చెరుకు పానకంతో చేసిన, ఇక చివరికి ఎప్పుడైనా తప్పకపోతే మంచి బెల్లంతో తయారు చేసిన, ఆర్గానిక్ బెల్లం కానీ మరి తాటి బెల్లంతో కానీ చేసినవి, ఇలాంటి స్వీట్స్ తింటే దోషం ఉండదు, లాభాలు వస్తాయి. అందుకని ఈరోజు మీకు ఏ ఏ సమస్యలు ఉన్న వారికి భోజనానంతరం ఒక లడ్డు లాంటిది ఒక రుచికరమైన స్వీట్ని మీరు తింటే భోజనం చేసిన తర్వాత అలవాటుగా ఉన్న స్వీట్ని తిన్నట్టు అవుతుంది, ఇంకెక్కువ ఫలితాలు పొందొచ్చో స్పెషల్గా ఆ విషయం మీకు చెప్దామనిపిస్తుంది. ఎవరికైతే ఫ్యామిలీలో కాస్త స్టంట్స్ వేసి ఉంటారో, బైపాస్ ఆపరేషన్లు అయ్యి ఉంటాయో, అలాగే కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ అనేది ఎక్కువగా ఉంటుందో, బ్లడ్లో ట్రైగ్లిజరైడ్స్ లాంటి ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయో, గుండె జబ్బులు వచ్చే రిస్క్ మా ఫ్యామిలీలో ఉందండి అనేవారు, ఇట్లాంటి వారందరికీ కూడా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ బాగా ఎక్కువ ఉండే అవిసె గింజల లడ్డు తింటే వీళ్ళకి మంచిది. అవిసె గింజలను దోరగా వేపించి, అంటే కొంచెం నీళ్లు తడిపేసి అవిసె గింజల్ని తడి తడిగా అవుతాయి, అలాంటి వాటిని బాండీలో వేపించేసుకుంటారు దోరగా. దాన్ని కాస్త ఖర్జూరం వేసేసి కొంచెం యాలకు పొడి వేసేసుకుని అచ్చులాగా కానీ లేకపోతే తేనెతో లేకపోతే చెరుకు పానకంతో అచ్చులాగా పోసుకోవచ్చు. ఇట్లా ఏదన్నా స్వీట్ తయారు చేసుకుని ఒక స్వీట్ రోజు పెద్ద నిమ్మకాయ సైజు ఉండలాగా తినగలిగితే వీళ్ళకి మంచిది. షుగర్ వ్యాధి ఉండి ఈ సమస్యలు ఉన్నవారైతే తీపి తక్కువ వాడుకుంటే సరిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ తీపి కొద్దిగా వాడుకోండి. హండ్రెడ్ పర్సెంట్ స్వీట్గా తినకుండా లైట్ స్వీట్ ఉన్నా వీళ్ళకి సరిపోతుంది. దానివల్ల షుగర్ ఏమి పెరగదు. వీళ్ళకి ఈ లడ్డు మంచిది అన్నమాట. ఎవరికైతే పిల్లలకి కాస్త ఎదుగుదల తక్కువ ఉండి ప్రోటీన్ బాగా అందాలనుకుంటారో, మా వాడికి ప్రోటీన్ లోపమని డాక్టర్లు చెప్పారు, కాస్త పాలపొడి బాగా వాడుతున్నాం వీళ్ళకి అనేవాళ్ళు ప్రోటీన్ బాగా అందాలంటే పుచ్చగింజల పప్పు హై ప్రోటీన్, ముప్పై నాలుగు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. అందుకని పుచ్చగింజల పప్పు తెచ్చి దోరగా వేపించి దాన్ని కాస్త ఖర్జూరముతో కానీ తేనెతో కానీ దేనితోన్నా ఉండ చేసుకుని అట్లా పెడితే మంచిదనమాట. తప్పనిసరి అయితే ఇక చెరుకు పానకంతో కానీ బెల్లంతో కానీ చేసుకోండి. యాలకు పొడి చేసుకుంటే కమ్మగా ఉంటాయి. ఆ లడ్డు ఇలాంటి పిల్లలకి పెట్టండి. ఇక మూడవది, పిల్లలకి కాస్త కాల్షియం బాగా అందాలి, ఎదుగుదల బాగా ఉండాలి, కండపుష్టి బాగుండాలి. పిల్లలకి ఈ రోజుల్లో మరి కాల్షియం లోపం ఎక్కువగా ఉంటున్నదని డాక్టర్లు కూడా చూసి కాల్షియం ట్యాబ్లెట్లు ఇస్తుంటారు కదా, అలాంటి వారికి కాల్షియం ట్యాబ్లెట్లు ఇక వాడక్కర్లేదు. నువ్వులుండ ఇట్లాంటి వారికి పెట్టండి. తెల్ల నువ్వుల్ని దోరగా వేపించి వాటిని కొద్దిగా ముక్కా చెక్కలాగా చేసేసేసి దాన్ని కొద్దిగా బెల్లం పొడుములని లేకపోతే ఖర్జూరం పొడి కానీ తేనె కానీ కలిపేసుకుని, ఖర్జూరం పొడి తేనె కొంచెం కలిపితే ఉండ అయిపోతుంది, అట్లా బాగుంటుంది. లేదంటే బెల్లం పొడితోనే చేసుకోవచ్చు అనమాట, ఉండ అయిపోతుంది. నువ్వుల్లో ఉండే ఆయిల్తోనే ఉండ అయిపోతుంది. ఇలా వాళ్ళకి ఆ నువ్వులు ఉన్నంత పెడితే ఫుల్ కాల్షియం వెళ్ళిపోతుంది. అట్లాగే ముసలివారికి కూడా ఎవరికన్నా కాల్షియం తక్కువ ఉంది, పెద్దలు కానీ ఎవరైనా ఉంటే అలాంటి వారికి నువ్వులుండ తప్పనిసరిగా తినాలి. ఇక వేరే కాల్షియం ట్యాబ్లెట్లతో పని లేదు. ఎముకలు గుల్లబారుతున్నాయి, ఆస్టియోపోరోసిస్ వస్తున్నది, లేకపోతే మెనోపాజ్ స్టేజ్లో కాల్షియం తక్కువ ఉంటున్నది అనుకునే వాళ్ళకి తప్పనిసరిగా ఈ నువ్వులుండ శ్రేష్టం అన్నమాట. దీంతోపాటు పిల్లలకి కాస్త జ్ఞాపక శక్తి తక్కువ ఉంది, వీళ్ళకి ఎక్కువ గుర్తుండట్లేదు, కాస్త మా వాడికి కాస్త కాన్సన్ట్రేషన్ పెరగాలి, మెమరీ బూస్ట్ అవ్వాలి అంటే ఇలాంటి వాళ్ళకి జింక్ ఎక్కువగా ఉండే గుమ్మడి గింజల లడ్డు, గుమ్మడి గింజల పప్పును దోరగా వేపించి దాన్ని తొక్కి ఉండ చేసి పెట్టేసుకుంటే వాళ్ళకి ఈ బెనిఫిట్స్ బాగా వస్తాయి. అందుకని గుమ్మడి గింజల్లో జింక్ చాలా పుష్కలంగా ఉంటుంది, గుమ్మడి గింజల పప్పు కమ్మగా ఉంటుందన్నమాట. దీనితో పాటు ఎవరైతే కాస్త యవ్వనంగా ఎక్కువ కాలం కనపడాలనుకుంటారో, వయసు పైబడుతున్నా కాస్త యవ్వనం తగ్గకూడదనుకుంటారో విటమిన్ ఈ బాగా కావాలి దీనికి.
ఆ విటమిన్ ఈని బాగా అందించాలి అంటే వీళ్ళకి ప్రొద్దుతిరుగుడు పప్పు బెస్ట్ పప్పు అన్నమాట. ఈ ప్రొద్దుతిరుగుడు పప్పు తెప్పించి వేపించి అలాంటి వారు కనుక దీన్ని ఖర్జూరంతో కానీ తేనెతో కానీ ఉండ చేసుకుంటే, ఎప్పుడన్నా లేకపోతే చెరుకు పానకంలాగా మరిగించిన దాన్ని కొంచెం ఇంకా చిక్క చేసి దాంతో కూడా లడ్డు చేసుకోవచ్చు అనమాట. బెల్లం పాకంలాగా చెరుకు రసం మరిగిస్తే అయిపోతుంది. దాంతో ఈ పొద్దుతిరుగుడు పప్పు ఉండ చేసుకుంటే బ్రహ్మాండంగా విటమిన్ ఈ వీళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. ఏ సప్లిమెంట్స్ అవసరం లేదు. ఎవరికైతే కాస్త మతిమరుపులాగా వస్తున్నది, పెద్ద వయసు వచ్చాక కాస్త అట్లా ఉంటున్నది, గుర్తుండట్లేదు, నాకు కాస్త ఇదివరకట్లాగా మైండ్ లేదు, కాస్త వీక్ అవుతున్నది అనే ఫీలింగ్ వస్తుంది కదా, ఇలాంటి ఏజ్ పెరిగే కొద్దీ ఇలాంటి వాళ్ళందరికీ వాల్నట్స్, బాదం పప్పులు ఈ రెండుటిని వేపించేసేసి ముక్కా చెక్కలాగా చేసి దీన్ని కాస్త ఉండలాగా చేసి పెడితే ఈ బ్రెయిన్ సెల్స్ డీటాక్సిఫికేషన్కి మంచి ఒమేగా ఫ్యాట్స్తో పాటు మంచి కొవ్వులు ఉంటాయి. మరి నర్వ్ సెల్స్కి, బ్రెయిన్ సెల్స్కి మంచి పోషకాలని, యాంటీ ఆక్సిడెంట్స్ని ఈ రెండు బాగా కలిగి ఉంటాయి అన్నమాట. ఇలాంటి వారు బాగా ఇట్లాంటి వాటిని తినటం మంచిదన్నమాట. ఎవరికైతే జుట్టు బాగా ఎదగాలి, జుట్టు బాగా ఊడకుండా ఉంటే మంచిది అనుకుంటారో బాదం పప్పులు ఉండ, బాదం పప్పులు ముక్కా చెక్కలాగా చేసి దాన్ని ఖర్జూరంతో తొక్కేసి కాస్త ఆ బాదం పప్పులు ఉండ తీసుకుంటే జుట్టుకు బ్రహ్మాండంగా బాదం పప్పులు పనికొస్తాయి అన్నమాట. ఇలాంటివి. అందుకని ఇలాంటి లడ్డులు భోజనానంతరం తినగలిగితే లాభాలన్నీ బాగుంటాయి, నష్టాలేముండవు. ఆ లడ్డు తయారు చేసే పద్ధతిలో మనం పంచదార వాడట్లేదు, సాధ్యమైనంత వరకు బెల్లం బదులుగా కూడా వాడకుండా ఖర్జూరం పొడి, ఖర్జూరం పేస్టు, చెరుకు రసం లేదా చెరుకు పానకము, తేనె ఇట్లాంటివి వాడుకుని వీటిని చేసుకుంటే అందరికీ ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, బలం వస్తుంది, మంచి రుచి వస్తుంది. కాబట్టి పద్ధతి మార్చుకుని ఇలాంటి వాటిని భోజనానంతరం తింటే మంచిదని ఉపయోగించుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.